నడి రోడ్లో నుంచి స్టెప్పులు వేయడం తెలుసు కానీ ఫోన్ చేస్తే తీయడం తెలియదు. వెళ్ళమ్మా, వెళ్ళి ఏంటో అడిగిరా.
ఏ సుబ్రహ్మణ్యం, నేను ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళొస్తాను, ఏసీ గారు అడిగితే చెప్పు.
పదిహేను మందిని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసి రిమాండ్ చేశాం సార్.
ఇప్పుడు ఎందుకు ఫోన్ కట్ చేశారు?
అది
ఎందుకు ఫోన్ కట్ చేశారు?
నా కాకి షర్ట్కి మీ నాన్న ఖద్దరు షర్ట్కి పొత్తు కుదరదు. వచ్చేప్పుడు ఢిల్లీ ఎయిర్పోర్ట్లో మీ నాన్నని మీట్ అయ్యాను. సార్,
నా కూతుర్ని కాపాడావన్న ఒకే కారణంతో నిన్ను వదిలేశాను. నా కూతురికి నువ్వు ఏ విధంగానూ తగినవాడు కాదని ఎప్పుడు గుర్తుంచుకో. ఇప్పుడు ఒక తండ్రిగా మాట్లాడాను, రాజకీయ నాయకుడిగా మాట్లాడించొద్దు.
ఏ తండ్రి తన కూతురు లవ్ చేస్తుందని తెలిసాక అలాగా బాబు, నా కూతురు లవ్ చేస్తున్నావా బాబు, చాలా సంతోషం బాబు, అలాగే తీసుకెళ్ళిపోని చెప్తాడు. మా నాన్న చాలా డీసెంట్ కాబట్టి విషయం తెలిసినా నన్ను ఒక్క మాట అనలేదు.
కొంచెం దిగు,
ఎందుకు?
దిగు చెప్తాను. ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్ ఒక కిలోమీటరే, స్ట్రైట్గా ఊరికెళ్ళిపో.
ఏమండి? ఏయ్ ఏ రామస్వామి, ఏ ఐపీఎస్, రే పోలీస్, నువ్వెవరా నన్ను లవ్ చేయొద్దని చెప్పడానికి? నేను నలుగురిని లవ్ చేస్తాను. నువ్వే వచ్చి నన్ను తీసుకెళ్లేంత వరకు నేను ఇక్కడి నుంచి కదలను.
దియా, ఏంటమ్మా వచ్చేటప్పుడు జోడీగా వచ్చావు, ఇప్పుడు సోలోగా నుంచున్నావేంటి?
నిజంగా ఆయన లూసులా ఉన్నాడు మావయ్య. ఏవో పిచ్చి పిచ్చి కారణాలు చెప్పి నన్ను అవాయిడ్ చేసి వెళ్ళిపోయాడు.
లూజా? అతను షర్ట్ చాలా టైట్ గా వేసుకున్నాడే.
షర్టే టైట్ గా ఉంది కానీ మనిషి నీలా లూజులా ఉన్నాడు.
పరువు తీస్తుంది. సరే అదంతా ఓకే, ముందు నువ్వు కారెక్కు.
నేను రాను మావయ్య.
రమ్మంటున్నానుగా.
తనే వచ్చి నన్ను తీసుకెళ్లేంత వరకు నేను రాను.
అతను ఇప్పుడు రాడు, ముందు నువ్వు కారెక్కు.
నేను రాను.
వీడు చూస్తుంటే పెద్ద కిడ్నాపర్ లా కనిపిస్తున్నాడు.
నా మాట విను. ఎందుకు నన్ను బలవంతం చేస్తున్నావు?
ముందు నువ్వు కారులో కూర్చో, నా మాట విను, కారు ఎక్కుతావా
నేను రానంటే రాను
ఏయ్
లేదా?
అంతే.
ఇటు రారా.
హలో,
ఏంట్రా అమ్మాయిని చేపట్టుకోలేవుతున్నావు?
ఆ కాలైతే కింద పడద్దని చేయి పట్టుకుని లాగుతున్నాను.
ఒంటరిగా ఉన్న ఆడపిల్లని అల్లరి పెడుతున్నావు, ఎవడ్రా నువ్వు?
మావయ్య
ఎంత ధైర్యం, నన్ను పట్టుకొని మావయ్య అంటావా?
మంత్రి బామర్దిని లెప్ప మీద కొడతావా?
పోలీసులే కొడతావా?
నిన్ను చూస్తే మాలిష్ చేసేవాళ్ళ ఉన్నావురా.
పోలీసు చేస్తావా?
అయ్యో వదిలేసే, వీడికి నన్ను మటాష్ చేస్తుంటే తను మాత్రం జాలీగా మాట్లాడుకుంటుంది.
సారీ, ఆడపిల్లనే ఏడిపించకూడదు. ఈ ఏరియాలో నిన్ను మళ్ళీ చూశారా?
అయ్య బాబాయ్, మళ్ళీ చూడాలా?
హలో, బ్లూ క్రాసా? హైవేలో ఒక గజ్జి కుక్క దెబ్బలతో పడుంది, వచ్చి తీసుకెళ్తారా?
నువ్వు నాశనం అయిపోతావురా.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ మా మావయ్య ఉండాలి, చూసారా?
నేనేనమ్మా నీ మావయ్యనే.
ఏంటి మావయ్య, ఎందుకు షర్ట్ చించుకుని ఇలా మారువేషంలో నుంచున్నావు?
అయ్యో,
రక్తం వస్తుంది, ఎవరైనా కొట్టారా?
ఆ వెధవ నన్ను కొట్టిన బాధ కంటే నువ్వేమీ తెలియనట్టు నటిస్తున్నావే, ఈ నొప్పి తట్టుకోలేకపోతున్నాను.
సరే సరే, వచ్చి కార్తీ.
నా వల్ల బండి తీయడం కుదరా.
మావయ్య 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 మావయ్య.
Welcome sir.
Nice meeting you.
నమస్తే జీ.
హలో.
గుజరాత్లో ఏ ఊరు?
సూరత్ నుంచి వస్తున్నాం.
ఎవరి డబ్బు?
స్టేట్ ఫైనాన్స్ మినిస్టర్ తక్కడదాస్కి అమౌంట్.
డీటెయిల్స్ బోలియే.
మంత్రి ఖతార్లో పదమూడు వేల కోట్లకి పెట్రోలియం కంపెనీ కొంటున్నారట. అందులో ఆరు వేల ఐదు వందలు వైటు, ఆరు వేల ఐదు వందలు బ్లాక్. బ్లాక్ అమౌంట్ ని అమెరికన్ డాలర్స్ గా మార్చి గుజరాత్ లో ఇచ్చేస్తారు. రాజస్థాన్ దాటి పాకిస్తాన్ బార్డర్లో మనం హ్యాండ్ ఓవర్ చేయాలి.
ఎన్ని రోజులుంది?
అమెరికన్ డాలర్స్ గా కన్వర్ట్ చేయాలి. వన్ మంత్ పడుతుంది. Hundred crores advance. Chennai, Mumbai, Colombo ఏ ఏజెంట్ దగ్గరైనా మార్చుకోవచ్చు.
ఎయిటీ క్రోర్స్ కొలంబోలో మార్చుకుంటాను, ట్వంటీ క్రోర్స్ గుజరాత్లో తీసుకుంటాను.
Thank you for accepting the deal.
శుక్రియా.
రే, రెండు రోజులను గుజరాత్కి వెళ్ళి ఆ ట్వంటీ క్రోర్స్ కలెక్ట్ చేసుకుని గుజరాత్ నుంచి పాకిస్తాన్ దాకా అందరు ఆఫీసర్స్కి సెటిల్ చేసి పెట్టు. మధ్యలో ఎవడైనా వచ్చి ఎర్ర వేశాడనుకో, నేను వచ్చి చూసుకుంటా.
ఏమిటండి వచ్చి రాగానే ఇలా దిగులుగా కూర్చున్నారు? ఈ సమయంలో కాలరెగరేసుకుని కూర్చోవద్దు. ఇన్నాళ్ళు అంటే అజ్ఞాతవాసంలో ఉన్నారు. ఇప్పుడు మీ గౌరవం రెట్టింపైంది కదా. మీ మనవడు విజయవాడిని అదరగొట్టి పడేస్తున్నాడు. సాక్షాత్తు వాళ్ళ తండ్రి గారికి తగ్గ కొడుకు. ఇంకా ఒక మెట్టు పైనే ఉన్నాడు అనుకోండి.
యా.
రావణ భిక్షు ఇంటికి నలుగురు హిందీ వాళ్ళు వచ్చారు. అరగంట మాట్లాడి వెళ్ళిపోయారు.
ఇన్స్పెక్టర్ రమేష్ ని ఫాలో అవ్వమని చెప్పు.
Okay sir. Sir, airport నుంచి రమేష్ మాట్లాడుతున్నాడు.
సార్, వాళ్ళు త్రీ థర్టీ ఫ్లైట్ కి హైదరాబాద్ మీదుగా అహ్మదాబాద్ వెళ్తున్నారు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మార్నింగ్ ఫ్లైట్ కి అహ్మదాబాద్ నుంచి హైదరాబాద్ వచ్చి అక్కడి నుంచి గన్నవరం వచ్చారు సార్.
ఓకే. రే రాజ్.
సార్.
రావణ భిక్షుకి ఏ నంబర్స్ నుంచి కాల్స్ వస్తున్నా, ఎవరెవరితో మాట్లాడుతున్నాడో ట్రేస్ చేయడం మొదలెట్టండి.
Okay sir.
చెప్పు బాబు.
రావణ భిక్షు ఎడం కనుబొమ్మ కింద ఉన్న గాయం వాడి బాబు విగ్రహం పెట్టినప్పుడు తీసిన ఫోటోలో లేదు. ఆ రోజు నుంచి కరెక్ట్గా పన్నెండు రోజు ఒక ఫంక్షన్ అటెండ్ అయ్యాడు. ఆ ఫోటోలో ఉంది. హనుమాన్ జంక్షన్ లో ఉన్న అన్ని హాస్పిటల్స్ చెక్ చేయండి. వాడు ట్రీట్మెంట్ తీసుకున్నాడని తెలియాలి.
సార్ చెప్పండి సార్.
సంఘటన జరిగిన రోజున రావణ భిక్షు కార్లు హనుమాన్ జంక్షన్ నుండి రాజమండ్రికి వెళ్లే రూట్ లో ఉన్న ఫారెస్ట్ చెక్ పోస్ట్ క్రాస్ చేసేయడానికి రికార్డ్స్ ఏమైనా ఉన్నాయేమో చూడండి.
Okay sir.
అన్నయ్య ఫోన్ చేశాడు. ఆ పోలీసుడిని ట్రాన్స్ఫర్ చేస్తున్నారట. వాడు ఏ ఊరికి వెళ్ళినా సరే అక్కడే మనుషుల్ని పెట్టి లేపేస్తాం. మన మీద ఏ కేసు రాదు. నాలుగు రోజుల్లో వాడు చస్తాడు తమ్ముడు, అంతే.
విజయవాడ పోలీస్ అనే ఒక యాప్ క్రియేట్ చేశాం. సిటీలో ఎక్కడ ప్రాబ్లం జరిగినా ఈ యాప్ ని క్లిక్ చేసిన సెకండ్ కల్లా మన కంట్రోల్ రూమ్ కి ఇన్ఫర్మేషన్ వస్తుంది. వచ్చిన నెక్స్ట్ త్రీ మినిట్స్ కల్లా మనం అక్కడ ఉంటాం.
మూడు నిమిషాల్లో మనం ఎలా వెళ్ళగలం సార్?
ఒక బటన్ క్లిక్ చేస్తే ఐదు నిమిషాల్లో ఓలా, ఊబర్, క్యాబ్, ఆటోని వచ్చి వాళ్తున్నప్పుడు మూడు నిమిషాలు మనం వెళ్ళామా?
Sorry sir.
Sir, మీకు ఫ్యాక్స్ వచ్చింది సార్.
ఏంటి విషయం?
మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేశారు సార్.
ఈ ఊరికి?
రాజమండ్రి.
మావయ్య, మావయ్య, వాడి ట్రాన్స్ఫర్ ని క్యాన్సిల్ చేశారు. వాడికి ఇక్కడే ఐదేళ్లు పర్మనెంట్ పోస్టింగ్ ఇచ్చారు.
ఏమంటున్నారు?
ఏం వాగుతున్నాడన్నా వీడు?
తెలీదు తెలీదు రమణ. దేవేంద్ర, కమిషనర్ ఫోన్ చేయి.
Sorry sir, it's an order from D G P.
డీజీపీయా?
Sir అది మరి Sir, it's order from the chief secretary sir.
ఏంటయ్యా నీళ్లు నములుతున్నావు? Chief సెక్రటరీయా?
It's an order from the governor sir, I cannot change it.
గవర్నరా?
Governor కి ఆ పోలీసుడికి ఏంటి సంబంధం?
దీని గురించి ఎక్కువగా మాట్లాడకపోవడం మంచిది.
నా రికమెండేషన్ తో వేసిన ఆర్డర్ని క్యాన్సిల్ చేసే ధైర్యం ఎవరికుంది? చీఫ్ మినిస్టర్ గా లేదంటే ప్రైమ్ మినిస్టర్ గా?
అంతకు మించి you really want to know?
అవును.
The first citizen of India, the honourable president.
ప్రెసిడెంటా?
ప్రెసిడెంటా? పరశురాం కొడుక్కి హానరబుల్ ప్రెసిడెంట్ ఏంటో సంబంధం?
ఈ రోజు అటో ఇటో తేలిపోవాలి. ఎక్కువ అలా చివరి దాకా ఎక్కకి జంప్ చేసేయ్.
జంప్ ఎందుకు చేయాలి?
మీ నాన్న పార్టీలు జంప్ చేసేగా మంత్రి అయ్యాడు. అయ్యో, అలాగే నువ్వు కూడా జంప్ చేసి ఇంటికి కోడలు అవ్వని చెప్తున్నాను.
అలా అంటావా?
మరి ఇంకెలాగా? పో. గొర్రె గొర్రె రమ్మంటే బిర్యానీ రాదు, బర్రె బర్రె ఇమ్మంటే పాలు ఇవ్వదా. వెళ్ళు.
చెప్పండి.
హనుమాన్ జంక్షన్ ఉమా నర్సింగ్ హోమ్ లో నువ్వు చెప్పినట్టుగానే రావణ భిక్ష ట్రీట్మెంట్ తీసుకున్నట్టు రికార్డు ఉంది బాబు.
ఒక జిరాక్స్ తీసుకురండి.
అమ్మా, ఈ అన్యాయాన్ని అడగడానికి ఎవ్వరూ లేరా? మా ఇంటి మానం పోయింది, మర్యాద పోయింది, పరువు పోయింది, ప్రతిష్ట పోయింది, ఇంకా ఏమైంది? కరెంటు పోయింది.
నీకొచ్చిన ప్రాబ్లం ఏంట్రా?
ఇంట్లో ఉంచుకున్న మా అక్క కూతుర్ని బయటికి పంపు.
ఏంటి వాగుతున్నావు?
దియా దియా బయటికి రామ్మా.
మావయ్య
వచ్చేయమ్మా బయటికి. ఇలా చేసేవేంటమ్మా?
సారీ మామయ్య, నేను పన్నెండు గంటల లోపలే వచ్చి కుటుంబ గౌరవం కాపాడదాం అనుకున్నా, కానీ ఈయన రాత్రి ఇక్కడే పడుకుని ఉదయాన్నే దీపం వెలిగించి వెళ్ళ.
అసహ్యంగా మాట్లాడుతున్నావు. ఇన్నేళ్ల తర్వాత పరువుగా ఈ ఊళ్ళోకి వచ్చావు, దాన్ని చెడగొడతావా? మర్యాదగా దీన్ని ఢిల్లీకి తీసుకుపో.
మా నాన్న తప్పుగా మాట్లాడితే నన్నేం చేయమంటారు? సంబంధమే లేని కారణాలు చెప్పి నన్ను అవాయిడ్ చేస్తే నేను వెళ్తున్నాను.
అమ్మా ఆగమ్మా, ఇక్కడ జరిగేదంతా నాటకం అని తెలుస్తోంది, కానీ ఆ అమ్మాయి మనసు మాత్రం నిజంరా.
రామస్వామి, నువ్వు ఎవరికీ భయపడేవాడివి కాదు. ఆ అవసరమూ నీకు లేదు. నీ మనసులో ఏ సంకోచం ఉన్నా దాన్ని తీసి పక్కన పెట్టు.
ఇంకేమీ ఆలోచించకు, సరే అని చెప్పి సంతోషంగా పంపించు.